ఎస్ వైసీపీ నేత రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కు మరోసారి ఏపీ హైకోర్టులో చుక్కెదురైంది. సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెట్టిన వ్యవహారంలో ఇటీవలే ఆయనపై అనంతపురం నాలుగో టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే తనపై నమోదైన కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని బోరుగడ్డ అనిల్ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఇవాళ ఆయన పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం బెయిల్ పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది. ఇటు విచారణ సందర్భంగా నిందితుడు సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టడమే పనిగా పెట్టుకున్నారా అని ధర్మాసనం ప్రశ్నించింది. అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో క్షమించడానికి వీలు లేదని కోర్టు తెలిపింది. ఎస్ వైసీపీ నేత రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కు మరోసారి ఏపీ హైకోర్టులో చుక్కెదురైంది. సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెట్టిన వ్యవహారంలో ఇటీవలే ఆయనపై అనంతపురం నాలుగో టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే తనపై నమోదైన కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని బోరుగడ్డ అనిల్ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఇవాళ ఆయన పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం బెయిల్ పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది. ఇక విచారణ సందర్భంగా నిందితుడు సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టడమే పనిగా పెట్టుకున్నారా అని ధర్మాసనం ప్రశ్నించింది. అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో క్షమించడానికి వీలు లేదని కోర్టు తెలిపింది.